Hi friends, welcome to Balla's kitchen at Sundari Sadan. Friends, మీరు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక చక్కటి రెసిపీ తయారు చేస్తున్నాను. అది చాలా యూజ్ఫుల్ అయిన కిచెన్ టిప్ అనుకోండి. ఏంటంటే, మనము చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, తర్వాత బ్యాచిలర్స్ ఉంటారు, వర్కింగ్ ఉమెన్ ఉన్నారు. వాళ్ళందరి కోసం నేను ఒక చిన్న టిప్ తయారు చేస్తున్నాను. అదేంటంటే instant rasam powder. Instant rasam powder తయారు చేసుకోవటానికి మనం కావాల్సిన పదార్థాలు ఏమిటో చూద్దాము. ఒక అరకప్పు ధనియాలు తీసుకోవాలి. అరకప్పు ధనియాలు, పావు కప్పు శనగపప్పు, పావు కప్పు కందిపప్పు, 2 టేబుల్ స్పూన్లు మిరియాలు, 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు తీసుకోవాలి. తర్వాత 8 ఎండుమిరపకాయలు, చింతపండు నేను ఇక్కడ మల్బార్ చింతపండు వాడుతున్నాను. మల్బార్ చింతపండు అయితే గ్యాస్ రాదని నేను మల్బార్ చింతపండు వాడుతున్నాను. ఇది ఒక హాఫ్ కప్ తీసుకోవాలి, అంటే 70 గ్రామ్స్ ఉంటుంది. 70 గ్రామ్స్ తీసుకోవాలి. తర్వాత కరివేపాకు 3 రెమ్మలు, ఇంగువ ఆప్షను, మీకు కావాల్సితే వేసుకోండి, లేకపోతే లేదు. నేను రసంలో అయితే కంపల్సరిగా ఇంగువ వాడతాను. నా ఫ్లేవర్ నాకైతే చాలా ఇష్టమవుతుంది. ఫ్రెండ్స్, ఈ రసం పౌడరుతో మనం 2 నిమిషాల్లో రసం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని ఎలా ఇవన్నీ మనం ఏం చేద్దామంటే ఫ్రై చేసుకుందాం. పెనం పెట్టుకున్నాము. ఆ పెనం వేడెక్కిన తర్వాత ధనియాలు వేసుకున్నాం. ధనియాలు చక్కటి రంగు వచ్చే వరకు మనం వేపుకోవాలి. మంచి కందిపప్పు, శనగపప్పు ఫ్రై చేసుకుందాం. అవి కూడా బాగా కలర్ వచ్చి చక్కగా కరిగే వరకు మనం ఉంచాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. బాగా వేగినవి చూడండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు మిరియాలు వేపుకుంటున్నాను. ఈ మిరియాలు 1 నిమిషం వేగితే చాలు, ఎక్కువ వేగకూడదు ఇవి. 1 నిమిషం అయిపోయింది. వీటిని కూడా వేగిపోయినాయి. ఇవి కూడా ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు 2 స్పూన్ల జీలకర్ర, దాంతోపాటు ఒక 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, ఇది 1 టీ స్పూన్ మెంతులు. ఈ రెండు చక్కగా ఫ్రై చేద్దాం. ఇవి కూడా బాగా ఫ్రై అయినవి. వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం.
ఇప్పుడు చింతపండు, నేను మలబార్ చింతపండు వాడుతున్నాను. మీరు మామూలు చింతపండు కూడా వాడవచ్చు. మామూలు చింతపండు గింజలు ఏళ్ళు ఏవి లేకుండా చూసి ఇందులో తడి ఏమీ లేకుండా ఫ్రై చేసుకోవటమే. ఇప్పుడు ఎండుమిర్చిని మంచి కలర్ వచ్చే వరకు వేపుకుందాము. కరివేపాకు అందులో తడి అంతా ఆగిపోయే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు వీటిని వేపుకుందాం. ఇవన్నీ మనం డ్రై రోస్టే చేసుకున్నాము, అది గుర్తుపెట్టుకోండి. హాఫ్ టీ స్పూను ఇంగువ, దాన్ని జస్ట్ అట్లా వేపితే చాలు, వేడి చేసినట్టు అంతే. ఈ పోపు గింజలన్నీ ఇలా వేపుకుని బాగా చల్లారనివ్వాలి. చల్లారాక మనం పౌడర్ చేసుకుందాం. ఇవన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీలో వేసేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాక మనం వేపు పెట్టుకున్న ఇంగువ కూడా వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూను పసుపు వేసుకుందాం. బాగా పౌడర్ చేసుకుందాం. చూడండి, చక్కగా పౌడర్ అయింది. ఇప్పుడు మనం మనకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. Instant rasam powder రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మనకి కావాలనుకుంటే మనం దీన్ని తాలింపు కూడా, పోపు కూడా పెట్టుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసి పోపు పెట్టుకొని ఇందులో కలిపేసుకోవాలి. నేనైతే నూనె వాసన ఏమీ రాదు, నేనైతే ఇలాగే ఉంచేస్తాను. ఇది కొంచెం బ్లాక్ కలర్ ఎందుకు వచ్చిందంటే నేను మల్బార్ చింతపండు వాడాను కదా, అందుకని కొద్దిగా బ్లాక్ కలర్ వచ్చింది. కాకపోతే చక్కగా ఎల్లో కలర్ వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని చల్లారనిచ్చి ఒక 8 బాటిల్లో పెట్టుకుని రసం కాసుకుంటే బాగుంటుంది. 2 మంత్స్ వరకు ఇది నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువగా ఫ్రెష్గా ఉంటుంది. 3 మంత్స్ వరకు ఉంటుంది. ఈ ఇన్స్టెంట్ రసం పౌడర్తో మనం రసం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. రసం తయారు చేసుకోవటానికి మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ తీసుకోవాలి. వాటర్ ఇలాగా కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఈ వాటర్కి సరిపడినంత ఈ రసం పౌడర్ వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ వేస్తున్నాను. ఇప్పుడు రసం ఇలా మరిగిన తర్వాత చూడండి, కరివేపాకు. ఇంకా మనకి ఏమైనా టేస్ట్ కావాలనుకుంటే, లేకపోతే దాంతోనే మనం అలా పోపు పెట్టేయచ్చు. కొద్దిగా కొత్తిమీర వేసుకొని పోపు పెట్టుకోవటమే.
అవి ఏం అక్కర్లేదు అనుకుంటే మామూలుగా కరివేపాకు ఏమీ లేకుండా కూడా పోపు పెట్టేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కావాలంటే మనం నీళ్ళు మరిగేటప్పుడే ఓ చిన్న టమాటా కట్ చేసి అది ఉడికిన తర్వాత ఈ ఇన్స్టెంట్ పౌడర్ కలిపితే రసం ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా రసం రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేస్తున్నా. తాలింపు గింజలతో మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు చక్కగా వేగింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని రసంలో కలిపేద్దాం. ఫ్రెండ్స్, గుమ్మగుమ్మలాడే ఇన్స్టెంట్ రసం రెడీ అయిపోయింది. ఈ రసాన్ని మనం 2 మినిట్స్లో తయారు చేసేసుకోవచ్చు. ఇది వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా చుట్టాలు కూడా వస్తే హడావిడిగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఇన్స్టెంట్గా మనం తయారు చేసుకోవచ్చు. దీన్ని మనం ఈ పౌడర్ని స్టోర్ చేసుకొని 8 బాటిల్లో పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్కి పైగానే ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. నాకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. Bye friends.